పోరాట త్యాగాల చరిత్ర కలిగిన సీపీఐలో చేరండి. సిపిఐ సిద్దిపేట జిల్లా కార్యవర్గ సభ్యులు అందే అశోక్ పిలుపునిచ్చారు. ఆకునూరులో సిపిఐ సభ్యత్వ నమోదు ప్రారంభం చేశారు. పోరాటాలు త్యాగాల చరిత్ర కలిగిన సీపీఐలో ప్రజలు చేరాలి అని సిపిఐ సిద్దిపేట జిల్లా కార్యవర్గ సభ్యులు అందే అశోక్ పిలుపునిచ్చారు. ఆదివారం మండలంలోని ఆకునూరు గ్రామంలో సిపిఐ సభ్యత్వ నమోదు పునరుద్ధరణ కార్యక్రమాన్ని ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నైన్టీన్ ట్వంటీ ఫైవ్ డిసెంబర్ ఇరవై ఆరున ఉత్తరప్రదేశ్లోని కాన్పూర్లో సిపిఐ ఆవిర్భవించిందని తెలిపారు. తెలంగాణ సాయుధ పోరాటంలో నాలుగున్నర వేల మంది ప్రాణాలు త్యాగం చేసి పది లక్షల ఎకరాల భూమిని పేదలకు పంచిన ఘనత సిపిఐ పార్టీదని ఆయన గుర్తు చేశారు. ప్రభుత్వ రంగ సంస్థలను కేంద్రం పెట్టుబడిదారులు, కార్పొరేట్ శక్తులకు దారాదత్తం చేస్తుంది అని మండిపడ్డారు. నియంతృత్వం, ప్రజా వ్యతిరేక విధానాలను ప్రశ్నించిన విపక్షాలు, మేధావులు, కవులు, కళాకారులపై కక్ష కట్టి అక్రమ కేసులు పెడుతోంది అన్నారు. తెలంగాణలో నియంతృత్వ కేసీఆర్ ప్రభుత్వాన్ని గద్దెదించిన స్ఫూర్తితోనే కేంద్రంలోని నరేంద్ర మోదీ ప్రభుత్వాన్ని గద్దెదించాలని పిలుపునిచ్చారు. ప్రజలకు మాయమాటలు చెప్పిన బూర్జువా పార్టీలు ఎన్నికల్లో డబ్బులు వెదజల్లి అధికారంలోకి రావాలని ప్రయత్నిస్తున్నాయన్నారు. ప్రతి ఒక్కరికి మెరుగైన విద్య, వైద్యం, ఉపాధి అందాలి అంటే పేద ప్రజల రాజ్యం రావాలని, అందుకు దేశం కమ్యూనిస్టులే ప్రత్యామ్నాయమని అన్నారు. ఘనమైన చరిత్ర కలిగిన సిపిఐకి నెల ఇరవై ఆరున వంద సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్న సందర్భంగా ఆవిర్భావ వేడుకలను ప్రతి గ్రామంలో ఘనంగా జరుపుకోవాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సిపిఐ నాయకులు ఎర్ర అశోక్, కడారి రాజు, బోయిని మల్లేశం, అమరగొండ నరసింహులు, నీలా కనకయ్య, జక్కుబాల కిషన్, కోయినేని మల్లయ్య, మీనుగు బాలరాజు, ఏళ్ల కృష్ణమూర్తి, శనిగరం రమేష్, సెట్టె మల్లయ్య, అమరగొండ నరసయ్య, అమరగొండ రాజు, కళ్ళెం కుమార్, పల్లవి రత్నం, అమరగొండ మల్లేశం, పరమశేఖర్ యాదవ్, గూడా రాజిరెడ్డి, బోయిని పొసిట్టి, సంజయ్ రాజు పాల్గొన్నారు.
భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఉత్తరప్రదేశ్లోని కాన్పూర్లో ఆవిర్భవించింది. నేటికి వంద సంవత్సరాలు కావస్తున్నప్పటికీ శత జయంతి సందర్భంగా డిసెంబర్ ఇరవై ఆరవ తేదీన జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర దేశవ్యాప్తంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆవిర్భావ వేడుకలు వాడవాడల గల్లీ నుంచి ఢిల్లీ దాకా ప్రపంచవ్యాప్తంగా సిపిఐ ఆవిర్భావ వేడుకలు నిర్వహించాలని సిపిఐ జాతీయ సమితి నిర్వహించింది. ఎన్నో ఉద్యమాలు, పోరాటాలు, త్యాగాలు చేసినటువంటి చరిత్ర భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐకి మాత్రమే ఉంది. తెలంగాణ రాష్ట్రంలో మరియు తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటానికి పిలుపునిచ్చి దున్నేవానికే భూమి కావాలని మరియు ఎర్ర జెండాలు పాతి పేదలకు భూములు పాతినటువంటి భూము భూములు ఇచ్చినటువంటి చరిత్ర సిపిఐకి మాత్రమే ఉంది. నాలుగు వేల ఐదు వందల మంది కమ్యూనిస్టులు రక్త తర్పణం చేసి పది లక్షల ఎకరాల భూములను నిరుపేదలకు పంచినటువంటి చరిత్ర సిపిఐ పార్టీకి మాత్రమే దక్కింది. ఇంత ఘనమైనటువంటి సుదీర్ఘ పోరాటాల చరిత్ర కలిగినటువంటి సిపిఐ వంద సంవత్సరాల వార్షికోత్సవ వేడుకలను ఈ నెల ఆ చేర్యాల మండలంతో పాటు అన్ని గ్రామాలలో మరియు గద్దెలకు కలర్లు వేసి మరియు తోరణాలు, జెండాలు ఎగరవేసి ఘనంగా నిర్వహించాలని సందర్భంగా సిపిఐగా పిలుపునివ్వబోతున్నాం. మరియు కార్మికులు, కర్షకులు, రైతులు, కూలీలు ఎదుర్కొంటున్నటువంటి అనేక సమస్యల సాధన కోసం ఈరోజు పనిచేస్తున్నటువంటి ఏకైక పార్టీ మరియు ఆనాడు తెలంగాణ సాయుధ పోరాటం నుంచి తెలంగాణ ప్రత్యేక రాష్ట్ర సాధన కోసం మరియు ప్రజా సమస్యల సాధన కోసం స్థానికంగా ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి ప్రజా సమస్యల పరిష్కారానికి సిపిఐ పార్టీ నిరంతరం పోరాటం చేస్తుంది. అదే స్ఫూర్తితోటి వంద వసంతాలు పూర్తి పూర్తి చేసుకున్నటువంటి సందర్భంగా అందరూ కూడా ఘనంగా ఈ వేడుకలను జరుపుకోవాలని మీ సందర్భంగా పిలుపునిస్తున్నాం. అందులో భాగంగానే చేర్యాల మండలంలోని ఆక్నూరు మేజర్ గ్రామ పంచాయతీ అయినటువంటి మా స్వగ్రామంలో ఈరోజు హమాలీ యూనియన్ మరియు సిపిఐ పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని కూడా నిర్వహించడం జరిగింది. ఈ ఈ వంద సంవత్సరాల ఆవిర్భావ వేడుకలకు కార్మికులు, కర్షకులు, మేధావులు, కమ్యూనిస్ట్ పార్టీ అభిమానులు హాజరై విజయవంతం చేయాలని ఈ సందర్భంగా పిలుపునిస్తా ఉన్నాం.